ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రీరాశులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ, గురువుగారు మాకు ఏ పని చేసినా ముందుకు వెళ్ళడం లేదు, మాకు ఇంటి దగ్గర నుంచి మొదలు పెడుతున్నాము, పనులు ఆగిపోతున్నాయి, ఏదైనా బయటపడడానికి మార్గం తెలియచేయండి అని చాలామంది అడగడం జరిగింది. ఈ ఉపాయం చేయటం వల్ల చాలా తేలికైనది, మీరు చేస్తున్న ప్రతి పని కూడా పూర్తవుతుంది, ధనలాభం కలుగుతుంది. ఈ చిన్న చిన్న ఉపాయాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి, ఫలితాలు కూడా త్వరగా వస్తాయి. మీరు చేస్తున్న ప్రతి పని పూర్తవడానికి, ధనలాభం కలగడానికి, పేదరికం నుండి బయటపడడానికి, మీరు ఏ పని చేసినా అపజయం అనేది రాకుండా ఉండడానికి ఈ ఉపాయం పనిచేస్తుంది. అలాగే దురదృష్టం తొలగిపోవడానికి ఈ ఉపాయం పనిచేస్తుంది. అలాగే కొత్త వ్యాపారం మొదలు పెట్టాలి అనుకునేవారు, అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నించేవారు, ఇంటర్వ్యూలకు వెళ్ళేవారు ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ముఖ్యమైన పనుల మీద, అంటే ఏదైనా సరే ఒక ముఖ్యమైన పని మీద మీరు వెళ్తున్నారు, బయటికి వెళ్ళే ముందు ఈ ఉపాయం చేయవచ్చు. అంటే పెళ్లి సంబంధాలు మాట్లాడడానికి, బిజినెస్ డీల్స్ మాట్లాడడానికి, అలాగే ఏదైనా సరే మీరు ఇంపార్టెంట్, నాకు ఆ పని కావాలి అనుకొని మీరు వెళ్తున్నప్పుడు మీరు చక్కగా ఈ చిన్న పరిహారం చేసి వెళ్ళండి, ఖచ్చితమైన ఫలితం వచ్చి తీరుతుంది. ఈ ఉపాయాన్ని ఏ రోజునైనా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఆడవారు నెలసరి సమయంలో చేయకూడదు. ఒకవేళ కుటుంబంలో నెలసరి ఉన్నా మగవాళ్ళు చేసుకోవచ్చు, పూజా మందిరం సపరేట్గా ఉంటే చేసుకోవచ్చు. ఈ ఉపాయాన్ని ఏ రోజునైనా చేయవచ్చు. విశేషమైన ఫలితం కావాలనుకున్నప్పుడు ఎలా చేయాలో తెలియజేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసేవారు, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాలైన సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి లేదా ఛానల్ ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీకున్న సమస్యకి మీరు ఏది చేయగలుగుతారో దాన్ని ప్రయత్నం చేయండి. ఇలాంటి వాటి మీద నమ్మకం లేని వారు పొరపాటును కూడా ప్రయత్నం చేయమాకండి. ఎందుకంటే ప్రాకృతికమైన శక్తి మనం నమ్మినప్పుడు మాత్రమే మనకు సహాయం చేస్తుంది. అలా నమ్మకం లేని వారు పొరపాటున ప్రయత్నం చేయవద్దు. అలాగే ఈ ఉపాయానికి కావాల్సింది దాల్చిన చెక్క కావాలి, ఒక తమలపాకు, అలాగే గులాబీ సెంట్, రోజ్ సెంట్, అలాగే తేనె కావాలి. ఎలా చేయాలో చెప్తాను. మీరు ఈ ఉపాయాన్ని చక్కగా మనస్ఫూర్తిగా పరిపూర్ణమైన నమ్మకంతో నమ్మి చేయండి, ఖచ్చితంగా ఫలితం వచ్చి తీరుతుంది. ముందుగా మనం ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళే ముందు ఈ ఉపాయం చేయవచ్చు, లేదా ప్రతి శుక్రవారం నాడు ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఇంటి దగ్గర ఉండేవారు మేము బయటికి వెళ్ళమండి అనేవారు కూడా ప్రతి శుక్రవారం నాడు వారి కుటుంబ సభ్యులు బాగుండాలని ఈ ఉపాయాన్ని చేయవచ్చు. మీరు స్నానం చేసిన తర్వాత మీ పూజా గదిలో మీరు ఎక్కడైతే పూజ చేస్తారో అక్కడ లక్ష్మీ అమ్మవారి పటం ముందు చక్కగా ఆవు నేతితో దీపం వెలిగించండి. తర్వాత అమ్మవారికి ఇలా గులాబీ సెంటు తీసుకొని చూడండి, చూపిస్తాను. ఒక బాటిల్ తెచ్చుకోండి, తక్కువ రేటు ఉంటుంది, 20 రూపాయల నుంచి 30 రూపాయల మధ్యలో ఉంటుంది. పూజా వస్తువులు అమ్మే షాపులో దొరుకుతుంది. చక్కగా మీరు ఇలా మీ ఉంగర పేలుకి ఇలా అనుకొని అమ్మవారి పాదాల దగ్గర ఇలా పెట్టండి గులాబీ సెంటు. పెట్టిన తర్వాత మీరు తమలపాకు తీసుకోండి. తమలపాకు తీసుకొని మీరు చేయవలసింది ఏంటంటే దాని మీద ఒక చిన్న ఇదిగోండి దాల్చిన చెక్క ముక్క నేను చూపిస్తున్నాను, చిన్న ముక్క పెట్టండి, దాల్చిన చెక్క ముక్క పెట్టండి తమలపాకు మీద. తమలపాకు మాత్రమే వాడండి. పెట్టిన తర్వాత ముందు గులాబీ సెంటు సమర్పించండి, ముందు దీపారాధన చేయండి ఆవు నెయ్యితో, తర్వాత తమలపాకు పెట్టండి. అంటే సెంటు పెట్టిన తర్వాత తమలపాకు పెట్టండి, దాని మీద చిన్న దాల్చిన చెక్క ముక్క పెట్టండి. ఆ తర్వాత కొంచెం తేనె నేను చూపిస్తాను, కొద్దిగా తేనె ఈ దాల్చిన చెక్క మీద వేయండి. ఇలా ఇలా వేయండి. పెద్ద ముక్క అవసరం లేదు, చిన్న ముక్క. ఇలా తేనె వేసి దాల్చిన చెక్క మీద ఆకు మీదే ఉండాలి, కొద్దిగా వేయండి. తర్వాత మీరు ఏం చేయాలంటే మీరు మనసులో అమ్మవారికి నమస్కారం చేసుకొని మీరు ఏ పని మీద అయితే బయటికి వెళ్తున్నారో దానిలో విజయం చేకూరాలని అంటే మీ మనసులో బలంగా కోరుకోండి. నేను ఈ పని మీద బయటకు వెళ్తున్నానమ్మా, ఈ పని కావాలి. అలాగే కుటుంబ సభ్యులు ఇంట్లో ఉన్నవారైతే ఎవరైనా చేసినప్పుడు వారి కుటుంబ సభ్యులు ఏ పని మీద బయటికి వెళ్ళారో ఆ పని విజయం చేకూరాలని శుక్రవారం నాడు కోరుకోవాలి. మిగతా రోజుల్లో ఎవరైతే పనుల మీద ఇంపార్టెంట్ పని మీద వెళ్తున్నారో వారు మాత్రం చేయాలి, వేరే వాళ్ళు చేసి ఇవ్వకూడదు, అది గుర్తుంచుకోండి. తర్వాత ఏదైతే మీరు అంటే మనసులో కోరుకున్నారో దానిలో విజయం చేకూరాలి అని మనసులో బలంగా కోరుకున్న తర్వాత మీరు ఇంటి నుంచి బయటికి వెళ్ళే ముందు అమ్మవారి ముందు పెట్టిన ఈ తమలపాకులో పెట్టిన ఈ దాల్చిన చెక్కని మీరు తీసుకొని మీ నోట్లో మీ బుగ్గన పెట్టుకోండి.
బయటికి వెళ్ళే ముందు పెట్టుకొని వెళ్ళండి. ఇంట్లో ఉండేవారు కూడా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ప్రతి శుక్రవారం ఇంట్లో ఉన్నవారు ఆడవారు చేయవచ్చు. నెలసరి ఉన్నప్పుడు చేయకూడదు. ఇలా మీరు ఏ పని మీద వెళ్తున్నా సరే ఇలా చేసి దీపారాధన చేసి ఇలా బుగ్గన పెట్టుకొని వెళ్తూ ఉంటే మీకు ఆటంకాలు రాకుండా ఉంటాయి. ఒకటి గుర్తుంచుకోండి, ఏ పని మీద వెళ్తున్నప్పుడైనా సరే ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం మీరు రెండుసార్లు సాయంత్రం వెళ్ళాలనుకున్నారనుకోండి, అంటే ఒక అర్జెంటు పని మాట్లాడితే సాయంత్రం వెళ్ళాలనుకుంటే ముందు స్నానం చేసి ఇలా చేసి వెళ్ళండి, ఖచ్చితంగా పని విజయం చేకూరుతుంది. వీటిల్లో ప్రాకృతికమైన ప్రేరణ మాత్రమే ఉంటుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల ధనానికి సంబంధించి ధనలాభం కలుగుతుంది. అలాగే వెళ్తున్న పని ఏదైతే ఉందో ఆ పని కూడా పూర్తవుతుంది. ఒకటి బలంగా గుర్తుపెట్టుకోండి. మరి బుగ్గన పెట్టుకోమన్నారు, నవలాలా వద్దా అని అనుమానం వస్తుంది. నవలండి తప్పులేదు. మీరు ఇంటి నుండి బయటికి వెళ్ళేటప్పుడు మాత్రమే, మీరు అంటే పని మీద బయటికి వెళ్తున్నారు అన్న ముందు మాత్రమే పెట్టుకోండి. అంతేగాని ముందే పెట్టుకుని ఇంట్లో కూర్చోవద్దు. బయటికి వెళ్ళే ముందు మాత్రమే పెట్టుకోండి. సెంటు కూడా మీరు ఒకసారి తెచ్చుకుంటే చాలాసార్లు వాడుకోవచ్చు. అలాగే దాల్చిన చెక్క ప్యాకెట్ కూడా మన ఇంట్లో ఉండే పోపుల డబ్బాలో ఉండే దాన్ని వాడుకోవచ్చు. తేనె కూడా మన ఇంట్లో ఉండే తేనె వాడుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. తర్వాత మరి ఈ ఆకుని ఏం చేయాలి అని అనుమానం వస్తుంది. మీరు ఈ ఆకుని మామూలుగా నైవేద్యంగా పెట్టారు, ఈ ఆకుని మీరు ఆహారంగా కూడా తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. తర్వాత ఈ ఆకును కూడా నైవేద్యంగా కూడా తీసుకోవచ్చు. కానీ ఆకు ఈ రెండు కలిపి మాత్రం తీసుకోకూడదు. ఒక దాల్చిన చెక్క తేనె వేసింది మాత్రమే తీసుకోవాలి. ఇది గుర్తుంచుకోండి. ఎందుకంటే మొత్తం కలిపి పెట్టేసుకుంటే పని అయిపోతుంది కదా గురువుగారు అని అడిగేవారు కూడా ఉంటారు, అందుకే చెప్తున్నాను. మీకు ఇందులో సెంటు లేకపోయినా మామూలుగా చేయవచ్చు అని అనుమానం ఉంటుంది. మామూలుగా చేయవద్దు. కంపల్సరీగా సెంటు సమర్పించిన తర్వాత మాత్రమే మిగతా పని చేయండి. ఖచ్చితంగా అనుకున్న పనులు పూర్తవుతాయి. ఈ ఉపాయం చేయడం వల్ల అంటే ఉద్యోగం కోసం ప్రయత్నం చేసినా, ఇంటర్వ్యూ కోసం ప్రయత్నం చేసినా, ముఖ్యమైన అంటే పెళ్లి సంబంధాల గురించి ప్రయత్నం చేసినా, రియల్ ఎస్టేట్ వ్యాపారం గురించి ప్రయత్నం చేసినా, ఒకరితో డీల్ మాట్లాడడానికి వెళ్తూ ఉన్నా చేయవచ్చు. ఇది మీ పని పూర్తి అవ్వడానికి బలంగా మిమ్మల్ని ప్రేరేపిస్తుంది. అవతల వారు మీ మాట వింటారు, దీని అర్థం అది. కాబట్టి ఈ అద్భుతమైన చిన్న చిన్న అంటే ఇలాంటి చిన్న చిన్న వాటిని చేస్తూ ఉంటే, ఒకటికి రెండు సార్లు ప్రయత్నం చేస్తూ ఉంటే ఖచ్చితంగా ఫలితం వచ్చి తీరుతుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.